Hi friends, welcome back to my channel my sweet family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇదైతే సండే రోజు వ్లాగ్ అండి. సో ఇంకా సండే రోజు అయితే అమావాస్య ఉంది, అదేవిధంగా బతుకమ్మ పండగ కూడా ఉంది కదా. సో బతుకమ్మ స్టార్టింగ్ పండగ అనమాట. ఎంగిలి పూల బతుకమ్మ బతుకమ్మ అయితే చేస్తారండి ఈరోజు. సో ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? అదేవిధంగా మీలో ఎవరైతే కొత్తగా మా ఛానల్ని అయితే చూస్తున్నారో వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. సో ఇంకా ఈరోజైతే అమావాస్య కదండి. సో ఇంకా మా అత్తమ్మ వాళ్ళని ఇక్కడికి రమ్మని చెప్పామన్నమాట. సో ఇంకా మేమైతే పెద్దలకైతే పెట్టుకుంటున్నామండి. సో ఎవరికి పెట్టుకుంటున్నారు ఏంటి అక్క అని చెప్పేసి మీకు అందరికీ డౌట్ రావచ్చు. సో మేమైతే మా అత్తమ్మ వాళ్ళ మామయ్య అత్తమ్మకైతే పెట్టుకుంటున్నాం అనమాట. సో ఇంకా వాళ్ళని ఇక్కడికి రమ్మని చెప్పామండి. ఇంకా వాళ్ళైతే వచ్చేసారనమాట. దాని ముందు రోజే ఇక్కడికైతే వచ్చారంటే హైదరాబాద్కి అత్తమ్మ మామయ్య ఇద్దరైతే వచ్చారు. ఇంకా మా మరిది అదేవిధంగా మా తోడికోడల్ని కూడా రమ్మని చెప్పాము. కాకుంటే వాళ్ళు ఏదో కొంచెం పని ఉంది అని చెప్పేసి వాళ్ళైతే రాలేకపోయారండి. సో ఇంకా సరే అని చెప్పేసి ఇంకా మేమైతే ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. వాళ్ళైతే సాటర్డే రోజు ఈవినింగ్ టైంలో అయితే అట్లా వచ్చారనమాట. సో ఇంకా మార్నింగే అందరూ అయితే లేచి ఇంకా బ్రష్లు అయితే వేసుకున్నారండి. సో ఇంకా వాళ్ళ తాత నానమ్మ వచ్చారని చెప్పేసి మా పిల్లలైతే ఎంత హ్యాపీగా ఉన్నారో అసలు వాళ్ళ మాటలు అయితే చెప్పలేమన్నమాట, అంత హ్యాపీగా ఉన్నారు. ఏం తింటావమ్మా అది ఇది అని చెప్పేసి అడుగుతారనమాట. సో ఇంకా మా పిల్లలైతే వాళ్ళ నానమ్మని అమ్మ అమ్మ అని చెప్పేసి పిలుస్తారు. ఎందుకంటే ఇంకా మా వారు కూడా వాళ్ళ నానమ్మని అమ్మ అని పిలిచేవారంట. అందుకేనేమో ఇంకా మా పిల్లలు కూడా వాళ్ళ నానమ్మని అమ్మ అమ్మ అనే పిలుస్తారు. సో ఇంకా మార్నింగ్ టైం కదా, ఇంకా నేను అందరికీ టీ అయితే పెట్టేశానండి. ఇంకా మా అత్తమ్మ అయితే వాటర్ అయితే తాగేసి వెళ్ళింది. తను మాత్రం ఫిల్టర్ వాటర్ అసలు తాగదండి, నార్మల్ ఏమంటారు నల్ల నీళ్ళే తాగుతుందనమాట. సో ఇంకా నేనైతే ఇంకా అందరికీ టీ అయితే ఇచ్చేస్తున్నానండి. సో ఇంకా మా పిల్లలు పెద్ద పెద్ద గ్లాసులో తాగుతారని చెప్పేసి వాళ్ళకైతే పెద్ద గ్లాసులో రెండు అయితే పెట్టేశాను. ఇంకా మిగతాయి మొత్తం మా మామయ్యకి, ఇంకా మా వారు అయితే మార్కెట్కి వెళ్ళేసి తొందరగానే వచ్చేసారు ఆ రోజు. త్వరగా అయిపోయింది నాది అని చెప్పేసి టీ టైంకి వచ్చేసారనమాట. సో ఇంకా మేము మాత్రం ఫుల్ హ్యాపీ అండి. చూడండి అసలు ఫ్యామిలీ మొత్తం ఇలా కలిసి ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుందో కదా. నాకు మాత్రం ఈరోజు చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట. సో ఇంకా మా అత్తమ్మ మామయ్య ఇక్కడికే వచ్చారు కదా అందుకే. సో పోయిన సంవత్సరం కూడా వాళ్ళు ఇక్కడికే వచ్చారండి. కానీ అప్పుడైతే మా మామయ్య మామయ్య అయితే పనికైతే వెళ్ళాడనమాట. సో తనకు మాత్రం కుదరలేదు రావడానికి. సో ఇంకా తను మాత్రం మేస్త్రి పని చేస్తాడండి, చాలా దూరం అయితే వెళ్తాడనమాట. హైదరాబాదు ఇంకా ఎక్కడెక్కడో అయితే వెళ్తాడండి. సో కాబట్టి తనకి రావడం కుదరదనమాట. ఆ తర్వాత ఇంకా చూడండి మేమందరం అయితే టీ తాగుతుంటే మా పెద్దోడు మాత్రం అసలు వీడియో కనపడకూడదు అని చెప్పేసి అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నాడు అనమాట. ఇంకా ఎక్కడ వేగలేక లాస్ట్కి వచ్చి ఇక బెడ్ మీద అయితే పడుకున్నాడు. సో తననైతే తాగమని చెప్తే కొద్దిసేపు అయినాక తాగుతాను అని చెప్పాడండి. సో సరే అని చెప్పేసి ఇంకా మేమందరం అయితే ఇంకా టీ అయితే తాగేసామండి. తాగేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇల్లు ఊడ్చేసి ఆ తర్వాత మొత్తం అయితే నీట్గా అయితే తుడిచేసామన్నమాట. సో ఇంకా వీళ్ళ అయితే మొత్తం ఇల్లు తుడిచే టైంలో అయితే బయట పోయి మొత్తం బాల్కనీలో అయితే నుంచొని ముచ్చట్లు అయితే పెడుతున్నారనమాట. ఇంకా మొత్తం పనులు మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా అసలు మీకు ఒక విషయం చెప్పాలండి. అసలు నా నెత్తిలో మాత్రం అసలు ఎక్కడి నుంచి వచ్చాయో ఏంటోనండి, పేర్లు మాత్రం అసలు చాలా వచ్చాయన్నమాట. అసలు డైలీ అయితే ఆయిల్ పెట్టేసుకొని దూకుంటున్నాను, అయినా కానీ అస్సలు పోవట్లేదు. అయితే ఇంకా మా అత్తమ్మకైతే చెప్పారు, మా వారైతే చెప్పారనమాట. సో ఇంకా తను మాత్రం వచ్చేసే వచ్చేటప్పుడు పేర్ల మంది అయితే తీసుకొచ్చిందండి. అది మాత్రం లేడీస్ కార్నర్లో అట్లా అయితే దొరుకుతుందంట. ఇంకా తను మాత్రం తీసుకొచ్చింది. అదైతే మీకు చూపిస్తాను ఎట్లా పెట్టుకోవాలి ఏంటి అని చెప్పేసి, ఓకేనా ఫ్రెండ్స్. ఆ తర్వాత ఇంకా పాలైతే వచ్చాయండి. సో ఇంకా పాలైతే కాగబెట్టేసి ఈరోజు అయితే ఇంకా టిఫిన్ దోశలు అయితే చేస్తున్నానండి. అంతలోపు ఇంకా పల్లీలు అయితే ఏమంటారు వేడి చేసిన తర్వాత మొత్తం డ్రై రోస్ట్ అయితే చేసేసి బయట అయితే పెట్టేశానండి. సో ఇంకా అవైతే కొద్దిసేపు అయితే చల్లారనివ్వాలి. అంతలోపు ఇంకా మా అత్తమ్మ చూడండి, అయితే మీరు ఏ నూనె పెట్టుకుంటారో మీ హెయిర్కి అదే అయితే ఆయిల్ అయితే తీసేసుకోండి. ఒక గిన్నెలో ఇట్లా చిన్నపాటి గిన్నెలో తీసేసుకొని ఆయిల్ వేసేసుకొని ఆ తర్వాత ఇందులో వచ్చేసి పేలమందు అయితే వేసుకోవాలండి. సో పేలమందు వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. పేలమందు టూ కలర్స్ అయితే ఉంటుందండి. ఇట్లా వైలెట్ కలర్ ఒకటి, ఇంకొకటేమో కొంచెం గ్రీన్ కలర్ లాగా అయితే ఉంటుందన్నమాట. దాన్ని మాత్రం మొత్తం బాగా అయితే వేడి చేయాలండి. ఆయిల్ వేడైన తర్వాత పేలమందు వేసి వేసేసి దాన్ని మొత్తం బాగా ఈ విధంగా అయితే కలపాలన్నమాట. మీకు కావాలనుకుంటే స్పూన్ ఉంటుంది కదండి, స్పూన్ తీసుకొని కూడా కలపవచ్చు. అట్లా మొత్తం అయితే కలిపేసేయాలి. అసలు చాలా రోజులు అవుతుంది, నెత్తి మాత్రం చాలా దురద అయితే పెడుతుందండి, అస్సలు పోవట్లేవు అనమాట అసలు. అయితే ఈ పేర్లు ఎప్పటి నుంచి వచ్చాయంటే మా నాన్న అయితే చనిపోయాడు కదండి, సో అప్పటి నుంచి అయితే స్టార్ట్ అయ్యాయి అనమాట. సో ఇంకా అందరం కలిసి అక్కడ పడుకున్నాం కదా, అప్పటి నుంచి స్టార్ట్ అయ్యాయి, ఇప్పటి వరకు అస్సలు పోవట్లేదండి. అసలు చాలా హెడేక్ వస్తుందన్నమాట. అటు ఇటు పోయి నాకైతే పేర్లు ఉంటే మాత్రం నా హ్యాండ్ మాత్రం నెత్తి మీదకే పోతుందన్నమాట. చాలా దురద పెడుతుంది, గోకుతున్నాను, అసలు చాలా పేర్లు అయితే దూకున్నాను, అయినా కానీ అస్సలు పోవట్లేవు. సో ఇంకా ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి ఒక మంచి టిప్ అనమాట ఇది. సో ఎవరైనా సరేనండి, పేర్లు చాలా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ పేర్ల మందు తెచ్చుకొని అయితే పెట్టుకోండి. ఎందుకంటే ఈ పేర్ల మందుకు పేర్లు మొత్తం అయితే చనిపోతాయి అన్నమాట. అసలు ఆ తర్వాత నుంచి అసలు పేర్లు అనేవి ఉండవు. అట్లా ఒక టూ టైమ్స్ అయితే పెట్టుకోండి. ఆ పేర్ల మందు పెట్టుకున్న తర్వాత ఒక ఏమంటారు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా ఆగండి. అయితే మనకి నెత్తి మొత్తం చాలా దురదగా అయితే ఉంటుందన్నమాట. పేర్ల మందు పెట్టుకున్న తర్వాత మొత్తం దురదగా దురదగా అయితే అనిపిస్తుందండి. ఆ టైంలో అస్సలు గోకకూడదనమాట. అట్లా గోకితే ఏమవుతుందంటే పేర్లు అనేవి మళ్ళీ బతుకుతాయండి, అందుకోసం చెప్తున్నాను. సో ఇంకా దురద పెట్టినా సరేనండి, అట్లాగే మొత్తం ముడేసుకొని అట్లానే పెట్టేసుకోవాలన్నమాట.
సో పెట్టేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ అట్లా అయిన తర్వాత, ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయిన తర్వాత తర్వాత హెడ్ బాత్ అయితే చేసేయాలండి. చాలాసేపు అయితే పెట్టుకోకూడదు. అట్లా పెట్టుకుంటే మళ్ళీ ఏమవుతుందంటే కొంచెం మతిమరుపు అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. అందుకోసం చెప్తున్నానండి, ఎవరికైనా పేర్లు ఉన్న వాళ్ళకి యూస్ అవుతుంది కదా అని చెప్పేసి నేనైతే చెప్తున్నాను. ఎందుకంటే ఇంకా చాలామంది హైదరాబాద్లో ఉన్న వాళ్ళు అసలు ఒకరికొకరు చూసుకోవడానికి వీలు ఉండదు కదా పేర్లు, అట్లా అని చెప్పేసి నేనైతే చెప్తున్నానండి. సో మీకు ఎక్కడ దొరుకుతుంది ఏంటి అక్క అని డౌట్ రావచ్చు. ఈ పేర్ల మంది అయితే లేడీస్ కార్నర్లో అయితే దొరుకుతుందండి. సో మీకు కావాలనుకుంటే లేడీస్ కార్నర్కి వెళ్ళి అడగండి, వాళ్ళైతే ఇస్తారనమాట. చిన్న ప్యాకెట్ అయితే ఉంటుందన్నమాట. మీకు చూపిద్దాము అని చెప్పేసి నేనైతే క్లియర్గా అయితే చూపించానండి. సో ఎవరికైనా కావాలనుకుంటే ఖచ్చితంగా తెచ్చుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా ఆయిల్ అనేది కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత అయితే హెడ్కు అప్లై అయితే చేసుకోవాలన్నమాట. సో ఇంకా మా అత్తమ్మ అయితే మొత్తం నూనె అయితే రుద్దేసిందండి. రుద్దేసిన తర్వాత నేనైతే మొత్తం గట్టిగా అయితే ముడేసుకుంటున్నాను అనమాట. తర్వాత అయితే మీరు అస్సలు గోకకండి, ఓకేనా ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంకా అవి చనిపోతుంటాయి కదా, చాలా దురద అయితే పెడతాయి అన్నమాట. అందుకే ఇట్లా పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా ఉంచుకొని ఆ తర్వాత హెడ్ బాత్ అయితే చేసేసుకోండి. సో ఇంకా నేను ఆ తర్వాత హెడ్ బాత్ అయితే చే చేసుకుందామని చెప్పేసి నేను వెళ్ళానండి. తర్వాత ఇంకా మా పిల్లలు అయితే ఇక్కడ ఇక్కడ చూడండి, మా చిన్నోడైతే పువ్వులు అయితే గుచ్చుతున్నాడు అనమాట. ఇంకా మా అత్తమ్మ అయితే పెట్టిస్తుంది మంచి మంచి పువ్వులు. సో ఇంకా డోర్కి దర్వాజాకి వేద్దాము అని చెప్పేసి వాళ్ళైతే ఫ్లవర్స్ అయితే కుచ్చి దర్వాజాకి అయితే వేశారనమాట. ఆ తర్వాత వచ్చేసి ఇంకా చూడండి, నేనైతే స్నానం అయితే చేసేసుకున్నాను. అసలు చాలా అయితే దురద అయితే పెట్టిందండి. అట్లాగా మా చిన్నోడికి కూడా పెట్టేసిందనమాట మా అత్తమ్మ. సో ఇంకా అందరం అయితే ఆ స్నానాలు అయితే చేసేసుకున్నాం అనమాట. తర్వాత వచ్చేసి ఇంకా నేనైతే దేవుడికి పూజ అయితే చేసేస్తున్నానండి. సో ఇంకా ఇంట్లో ఇంతమంది ఉంటే పనులైతే ఇంకా అస్సలు అవ్వవు అనమాట. ఇంకా మా అత్తమ్మ అయితే నాకు ప్రతి దాంట్లో హెల్ప్ అయితే చేస్తుందండి. అందుకే ఇంకా తను ఒక పని చేస్తుంటే నేను ఇంకొక పని చేస్తున్నాను అనమాట. అట్లా మాకు పని అనేది చాలా త్వరగా అయితే అయిపోతుందండి. సో ఇంకా తర్వాత ఇంకా త్వరగా పూజ అయితే చేసేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి టిఫిన్ అయితే చేయాలండి. సో ఇంకా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఇంకా ఒక్కొక్కరికైతే హారతి తీసుకోమని అయితే చెప్తున్నాను అనమాట. ఇంకా చాలామంది స్నానాలు అయితే చేశారు, ఇంకా మా అత్తమ్మ అయితే చేయలేదనమాట. సో తనొక్కతైతే మిగిలిపోయింది, ఇంకా లాస్ట్లో చేస్తానులే అని చెప్పేసి తనైతే లాస్ట్కి అయితే చేస్తుంది. సో ఇంకా ప్రతి ఒక్కరైతే ఇంకా హారతి అయితే తీసుకుంటున్నారనమాట. సో ఇంకా పండగ పనులు అనేవి చేసే కొద్దీ వస్తూనే ఉంటాయి కదండి. సో ఇంకా మాకు కూడా అలాగే అవుతుందన్నమాట. సో ఇంకా ఈరోజు అయితే కొంచెం లేట్గానే లేసామండి, చాలా త్వరగా అయితే ఏం లేవలేము. ఎందుకంటే ఇంకా అందరు వచ్చారు కదా, ఇంకా కొంచెం లేట్గా లేసేసి ఆ తర్వాత నిదానంగా పనులు అయితే చేసుకుంటున్నాము. సో ఇంకా మధ్యాహ్నం అయిపోయిన తర్వాత వంట కార్యక్రమాలు అవన్నీ అయితే స్టార్ట్ చేస్తామండి. సో ఈరోజు పెద్దలకు పెట్టుకుంటున్నాం కదా, ఏమేం వంటలు చేస్తాము ఏంటి అని చెప్పేసి మీకు క్లియర్గా అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తానండి.
సో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. ఆ తర్వాత ఇంకా పూజ మొత్తం అయితే కంప్లీట్ అయితే అయిపోయిందనమాట. తర్వాత తులసి అమ్మవారికి అయితే ఇంకా అగరబత్తీలు దీపం ముట్టిద్దామని చెప్పేసి బయటకైతే వెళ్ళానండి. తర్వాత వచ్చేసి చూడండి నేనైతే ఎంత మంచిగా టవల్ కట్టుకుని రెడీ అయిపోయాను. ఇంకా చూడండి మా ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఇక్కడ బయట నుంచొని వాళ్ళైతే ఇంకా కొద్దిసేపు అయితే మాట్లాడుకుంటున్నారు. తర్వాత ఇంకా నేను కిచెన్లోకి అయితే వచ్చేసానండి. సో ఇంకా అందరికైతే టిఫిన్ అయితే చేద్దాము అని చెప్పేసి దాని ముందు రోజే దోశ పిండి అయితే మొత్తం ప్రిపేర్ చేసి పెట్టేశాను అనమాట. సో ఇంకా ఇవి వచ్చేసి ప్లెయిన్ దోశలు అయితే వేస్తున్నానండి. మిల్లెట్ దోశ అయితే కాదనమాట, జస్ట్ ప్లెయిన్ దోశ అండి. రైస్, మినప్పప్పు, శనగపప్పు, కొంచెం మెంతులు వేసేసి నానబెట్టేసి నైటే మొత్తం ఆ పిండి అయితే రుబ్బేసి పెట్టేశాను అనమాట. దాని తర్వాత తర్వాత రోజు ఇంకా అత్తమ్మ వాళ్ళు వస్తారు కదా, వాళ్ళకైతే టిఫిన్ చేద్దాము అని చెప్పేసి ఇట్లా అయితే ఇంకా దోశ బ్యాటర్ అయితే రెడీ చేసి పెట్టానండి. సో ఇంకా నా ఏమంటారు దోశల పైన అయితే అసలు దోశలు సరిగా రావట్లేదన్నమాట. అందుకోసమని మీకు మంచి టిప్ అయితే చెప్తానండి. సో మనకి ఎప్పుడైనా సరే దోశలు రాకపోతే మనం ఏం చేయాలంటే ఒక ఆనియన్ ఉంటుంది కదా, అదైతే కట్ చేయాలండి హాఫ్కి. దానిపైన పొట్టు తీసేసి దోశ పెనం పైన ఆయిల్ వేసేసి ఈ విధంగా మొత్తం అయితే ఆనియన్ రుద్దాలన్నమాట. రుద్దేసిన తర్వాత మనం దోశలు అనేవి వేస్తే చాలా బాగా వస్తాయండి. సో ఇంకా మనకి అతుకుంటాయి అది ఇది అన్నప్పుడు ఏం చేయాలంటే ఎప్పుడైనా సరే పెనంకి దిష్టి అనేది తీయాలన్నమాట. అందుకే నేనైతే చిన్న దోశ వేసేసి పెనంకి దిష్టి అయితే తీసానమాట. ఆ తర్వాత నుంచి ఇంకా నాకు దోశలు అయితే చాలా బాగా అయితే వస్తాయన్నమాట. సో ఎవరికైనా తెలియకుంటే ఖచ్చితంగా ఈ టిప్ అయితే ఫాలో కండి, ఓకేనా ఫ్రెండ్స్. నేను కూడా ఇవి యూట్యూబ్లో చూసి నేర్చుకున్నానండి. ప్రతి ఒక్క విషయం మనకి యూట్యూబ్ ఛానల్ అనేది నేర్పిస్తుందండి. మనకు ఏమైనా తెలియకుండా ప్రతి ఒక్క విషయాన్ని యూట్యూబ్ ఛానల్ చాలా బాగా అయితే చూపిస్తుందన్నమాట. సో ఇంకా నేను కూడా యూట్యూబ్ ఛానల్లో చూసే నేర్చుకున్నాను అనమాట. ఆ తర్వాత ఇంకా ఫస్ట్ దోశ అయితే వేశాను, ఇంకా మా మామయ్యకైతే ఇస్తున్నాను అనమాట. సో ఇంకా వాళ్ళైతే కిందనే కూర్చొని తింటారండి, పైన కూర్చొని అసలు తినరు. ఎందుకంటే వాళ్ళు ఇంకా విలేజ్లో ఉంటారు కదా, ప్రతి ఒక్కరూ అంతేనండి, కింద కూర్చొని తింటారనమాట, పైన కూర్చొని అస్సలు తినరు. అందుకే ఇంకా మా మామయ్య అయితే కిందకు వచ్చి కూర్చొని తింటున్నాడు. మా పెద్దోడు మాత్రం టిఫిన్ చేద్దురా అని చెప్పేసి అంటే అస్సలు రావట్లేడనమాట. అసలు తిండి విషయంలో మా పెద్దోడు బాగా సతాయిస్తాడండి, తనకి ఇష్టమైనప్పుడే తింటాడనమాట. ఆ తర్వాత ఇంకా చూడండి మా మామయ్య అదేవిధంగా మా చిన్నోడు ఇద్దరు కలిసి అయితే టిఫిన్ అయితే చేస్తున్నారనమాట. సో ఇంకా వీళ్ళిద్దరు చేసేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఒక్కొక్కరికి లైన్గా వేసిద్దాంలే అని చెప్పేసి ఇంకా తర్వాత అయితే మా పెద్దోడికి అయితే వేసిచ్చానమాట. సో ఇంకా తను కూడా కూర్చొని తినేస్తున్నాడు. ఆ తర్వాత మిగతా టైంలో అయితే ఇంకా నేను మా అత్తమ్మ అయితే కూర్చొని మా వారు ముగ్గురం కలిసి అయితే కూర్చొని తిన్నామండి. సో అదైతే వీడియో తీయడం కుదరలేదనమాట. ఒక వీడియో తీస్తుంటే ఇంకొకటి అయితే పెండింగ్ పడిపోతుంది, అన్నీ తీయాలంటే అస్సలు కుదరదు కదా, అందుకోసం అని చెప్పేసి ఇంకొకటి అయితే తీయాల్సి వస్తుందండి.
ఇంకా మా మామయ్య అయితే ఒక దోశ అయితే తిన్నాడనమాట. ఆ తర్వాత ఇంకా తనకి మాత్రం రైస్ కావాలి అని చెప్పేసి అంటే ఇంకా తనకి రైస్, అదేవిధంగా నైట్ అయితే చట్నీ అయితే చేసామండి, అదైతే ఉందన్నమాట. సో ఇంకా చట్నీ వేసుకొని అయితే తింటున్నాడు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మేము మధ్యాహ్నం తర్వాత అయితే కొద్దిసేపు రెస్ట్ తీసుకొని ఆ తర్వాత ఇంకా వంటలు అయితే స్టార్ట్ చేసామండి. సో ఈరోజు పెద్దరమాస కదా, పెద్దలకైతే పెట్టుకుంటారు కదా ప్రతి ఒక్కరు, దానికోసం అని చెప్పేసి ఇంకా మేము ఈరోజు అయితే వంటలు ఇట్లా హాల్లో అయితే అరేంజ్ చేసుకున్నాము. ఎందుకంటే కిచెన్లో చాలాసేపు నుంచొని నుంచొని కాళ్ళు అయితే బాగా పెయిన్ వస్తున్నాయండి. అందుకోసం అని చెప్పేసి ఇక్కడైతే ఇట్లా అయితే అరేంజ్ చేసుకున్నాం అనమాట. సో మేము ఇట్లా చేసుకొని వంటలు చేస్తుంటే అసలు చాలా చాలా బాగా అనిపిస్తుందండి. ఎందుకంటే మనకి కాళ్ళకి రెస్ట్ దొరుకుతుంది, అదేవిధంగా మనకి కావాల్సినవన్నీ ఇక్కడే హాయిగా కూర్చొని చేసుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ అయితే మటన్ కర్రీ అయితే పెట్టేశానండి, అదైతే అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇంకా తలకాయ కూర ఉంటుంది కదా, అదైతే పెట్టేశాను అనమాట, అది కూడా అయిపోయింది. అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి గుడ్డు బజ్జీలు అయితే చేస్తున్నానండి నేను. సో చూడండి, ఈ విధంగా పిండి మొత్తం తడిపేసుకొని గుడ్డు బజ్జీలు అదేవిధంగా మిరపకాయ బజ్జీలు చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా చివర్లో అయితే ఇట్లా పాపడాలు అయితే కాలుస్తున్నారనమాట. ఆ తర్వాత ఇంకొక పై పక్క అయితే రైస్ అయితే పెట్టేశాను, బగారా రైస్ అది కూడా అయిపోయింది. ఆ తర్వాత ఇంకా మా అత్తమ్మ అయితే జొన్న రొట్టెలు అయితే చేస్తాను అని అన్నది. సరే అని చెప్పేసి ఇంకా చివర్లో అయితే జొన్న రొట్టెలు అయితే పెట్టుకున్నారండి. సో ఇంకా ఈసారి అయితే పూరీలు అయితే చేయడం కుదరలేదు. ఇంకా అడిగితే ఇంకా రొట్టెలు చేస్తుంది కదా అమ్మ, ఏమొద్దులే ఈసారి పూరీలు అని అన్నాడు మా వారు. సో ఇంకా సరే అని చెప్పేసి మేమైతే ఇంకా లాస్ట్లో ఇంకా అత్తమ్మ అయితే జొన్న రొట్టెలు చేస్తుంది. ఇంకా మా చిన్నోడు మా వారైతే ఇంకా అప్పడాలు అయితే కాలుస్తున్నారనమాట. సో ఇంకా మా మామయ్య అయితే మా ఫోటో దగ్గరికి వెళ్ళి నిలబడి చూస్తున్నాడు అనమాట. ఫోటోను చాలాసేపు అయితే గమనించుకుంటూ ఇన్ని ఫోటోలు ఉన్నాయని చెప్పేసి చూస్తున్నాడు. సో ఇంకా ఆ తర్వాత చూడండి మటన్ కర్రీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇది తలకాయ కూర అండి. అసలు కర్రీస్ మాత్రం చాలా చాలా బాగా అయితే అయ్యాయండి. అసలు గ్రేవీ కూడా చాలా బాగా వచ్చిందనమాట, థిక్నెస్ తోటి చాలా సూపర్గా వచ్చింది. ఇంకా అత్తమ్మ మామయ్య అయితే అసలు కూరలు చాలా బాగున్నాయమ్మ అని చెప్పేసి మే పొగుడుతున్నారనమాట. చాలా బాగా వచ్చాయండి. అసలు అసలు టేస్ట్ చూడనే చూడలేదనమాట, చూడకుండా మనం పెడతాం కదా, సో అదేవిధంగా అట్లా చేసినప్పుడైతే చాలా టేస్ట్ అయితే వస్తాయన్నమాట. సో ఇంకా మా చిన్నోడు మా అత్తమ్మ ఇంకా లాస్ట్కి అయితే జొన్న రొట్టెలు అయితే చేస్తున్నారండి. సో ఇంకా మా చిన్నోడు అయితే మా అత్తమ్మ రొట్టెలు చేసేటప్పుడు అక్కడే ఉండి వాళ్ళ నానమ్మకైతే హెల్ప్ చేస్తాడనమాట. ప్రతి విషయంలో అట్లాగే హెల్ప్ చేస్తాడండి. సో ఇంకా ఇద్దరు కూర్చొని టీవీ చూసుకుంటూ అట్లా రొట్టెలు అయితే స్టార్ట్ చేశారండి. చాలా రొట్టెలు అయితే చేసిందనమాట, దాదాపు ఒక ఫిఫ్టీన్ అట్లా చేసింది అనుకుంటా అండి. రొట్టెలు చేయడంలో మాత్రం మా అత్తమ్మ ఎక్స్పర్ట్ అనమాట, అంత బాగా చేస్తుంది. అదేవిధంగా అసలు చాలా తొందరగా అయితే చేస్తుందండి. నేను మాత్రం రొట్టెలు చేయాలంటే దాదాపు నాకు ఒక వన్ అవర్ టైం అయితే పడుతుంది. మా అత్తమ్మ మాత్రం ఒక హాఫ్ అన్ అవర్లో అట్లా చేసేస్తుందండి. చాలా బాగా చేస్తుందనమాట. ఎన్ని కావాలంటే అన్ని రొట్టెలు అయితే చేస్తుందండి. ఇంకా మా చిన్నోడైతే మొత్తం రొట్టెలన్నీ అయితే అక్కడే కూర్చొని కాల్చేసాడనమాట. సో ఇంకా అదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇల్లు మొత్తం నీట్గా క్లీన్ చేసేసి ఆ తర్వాత ఇంకా మొత్తం అయితే హాల్ ఒకటి నీట్గా అయితే తుడిచేసాము. మార్నింగే మొత్తం అయితే తుడిచేసామండి. ఇంకా వంట చేసాం కదా హాల్లో అని చెప్పేసి మొత్తం అయితే నీట్గా తుడిచేసామన్నమాట.
ఆ తర్వాత ఇంకా వాళ్ళ నానమ్మకైతే ఇంకా మా వారైతే మొత్తం అన్నీ అయితే వండేసిన తర్వాత ఇక్కడైతే పెట్టేశాడండి. చూడండి, ఎప్పుడైనా సరే ఈ విధంగా అరేంజ్ చేసేసుకొని ఫోటో పెట్టేసి కింద పండ్లు అదేవిధంగా పువ్వులు అవన్నీ అయితే పెట్టేస్తాము. ఆ తర్వాత వచ్చేసి ఇంకా రెండు ప్లేట్లు అయితే పెట్టాలండి. సో ఇంకా వాళ్ళ తాత ఫోటో అయితే లేదనమాట, అందుకోసం అని చెప్పేసి ఆ రాగి చెంబు అయితే పెట్టామండి. సో ఆ తర్వాత ఇంకా రెండు ప్లేట్లు అయితే పెట్టేసి రైస్ అదేవిధంగా ఇంకా మటన్ కర్రీ అయితే వేసేస్తున్నారనమాట. సో ఇంకా ఈరోజు అయితే చికెన్ అయితే ఏం తీసుకురాలేదండి. ఎప్పుడైనా సరే మేమైతే మటన్ తోటే పెట్టుకుంటామన్నమాట. సో ఇంకా మా పెద్దబాబు మాత్రం తను మాత్రం అసలు తినడనమాట. ఇంకా తనకి చికెనే ఇష్టము, ఇవైతే అసలు ఇష్టం ఉండదు. మటన్ గ్రేవీ కూడా వేసుకుంటాడండి, కాకుంటే ఈరోజు అయితే అసలు తినలేడనమాట తను. సో ఇంకా తర్వాత చూడండి, మటన్ అదేవిధంగా తలకాయ కూర రెండు అయితే పెట్టేశామన్నమాట. నెక్స్ట్ వచ్చేసి తలకాయ కూర అయితే పెడుతున్నాడండి. సో అసలు అన్ని వంటలు అయితే చేసేసి మా వారికి అయితే దగ్గరికి తీసుకొచ్చి పెట్టేశాము. ఇంకా తను మాత్రం ఒకదాని తర్వాత ఒకటి మొత్తం అయితే పెట్టేస్తున్నాడు అనమాట. తర్వాత ఫ్రూట్స్ కూడా చాలా తీసుకొచ్చారండి. సీతాఫలం, ఆరెంజ్, బత్తాయి, అదేవిధంగా యాపిల్స్ ఇవన్నీ అయితే తీసుకొచ్చారనమాట. తర్వాత ఇంకా కొత్త బట్టలు ఉంటాయి కదండి, సో అవి కూడా పక్కలు అయితే పెట్టాలన్నమాట. సో ఇంకా మా మామయ్య బట్టలు మావైతే పెట్టామండి. ఇంకా మా చిన్నోడు చూడండి దీపం పెట్టేసి ఇంకా దీపం అయితే వెలిగిస్తున్నాడు అనమాట. ఆ తర్వాత ఇంకా మా వారైతే బజ్జీలు అదేవిధంగా పాపడాలు, జొన్న రొట్టెలు అవన్నీ మొత్తం ఎగ్ బజ్జీ అవన్నీ అయితే పెట్టేశారనమాట. పెట్టేసి ఆ తర్వాత ఇంకా అక్కడ ఇక్కడ అయితే మనీ అయితే పెడతారండి. ప్రతిసారి ఇట్లాగే పెడతాడనమాట. ఎందుకంటే ఇంకా వాళ్ళ నానమ్మ అంటే మా వారికి చాలా చాలా ఇష్టము. అందుకోసమే ఇంకా వాళ్ళ నానమ్మకి తనే పెట్టుకోవాలి అని ప్రేమతో మాత్రం తనే పెట్టుకుంటాడండి. ప్రతి ఇయర్ అట్లాగే పెట్టుకుంటాడనమాట. సో ఇంకా నెక్స్ట్ మా మామయ్య అయితే మొక్కుతున్నాడు చూడండి ఎట్లా మొక్కుతున్నాడో మొక్కమంటే. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మా అత్తమ్మ అట్లా ఇంకా లైన్గా ఒకరి తర్వాత ఒకరం అందరం అయితే మొక్కుతున్నామండి. సో ఇంకా మా పెద్దోడు మాత్రం మొక్కమంటే నేను రాను వీడియోలో అని చెప్పేసి తను మాత్రం నన్ను వీడియో తీయకని ఒకటే కొట్లాట అనమాట, అస్సలు విన్నాడండి. అందుకే ఇంకా వద్దులే అని చెప్పేసి ఇంకా మా వరకే మేము దండం అయితే పెట్టుకున్నాము. మా పెద్దోడు అయితే మొక్కాడండి, కాకుంటే వీడియో తీయలేదు. ఇంకా అందరం మొక్కేసిన తర్వాత బయటకైతే వెళ్తామండి. సో ఈవినింగ్ టైంలో అయితే పెట్టుకుంటామన్నమాట. ప్రతి ఇయర్ అట్లాగే ఈవినింగ్ టైంలో పెట్టుకుంటామండి. సో ఇంకా బయట పోయి చాలాసేపు అయితే ఉన్నామండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అట్లా అయితే ఉన్నామన్నమాట. ఎందుకంటే ఇంకా మనం పెద్దలకు పెట్టుకున్నప్పుడు ఇంకా వాళ్ళైతే వచ్చి చూసేసి వెళ్తారంట. సో ఇంకా వాళ్ళు వచ్చేసి చూసి కొంచెం నాకు పెట్టుకున్నారా లేరా అని చెప్పేసి చూసి వెళ్తారు కదా, అందుకోసం మేము బయట అయితే ఉన్నాము. ఆ తర్వాత వచ్చేసి ఇంకా అందరం అయితే ఈ విధంగా కూర్చొని ఇంకా డిన్నర్ అయితే డిన్నర్ అయితే చేసేస్తున్నామండి. సో ఇంకా ఈవినింగ్ టైం కదా, ఇంకా తొందరగా అయితే తినేస్తున్నాం అనమాట. ఆ తర్వాత ఇంకా మా పక్కింటి వాళ్ళైతే ఇంకా వాళ్ళైతే బతుకమ్మను చెయ్యాలి అక్క రా అక్క అని చెప్పేసి అయితే నన్ను అయితే పిలుస్తున్నారనమాట. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా మేము మొత్తం తినేసిన తర్వాత మళ్ళీ ముఖం గిట్లా కడుక్కొని ఆ తర్వాత ఇంకా వెళ్ళి అక్కడ బతుకమ్మని అయితే స్టార్ట్ చేశానండి. సో వాళ్ళకైతే సరిగ్గా చేయడం రాదనమాట, అందుకే ఇంకా నన్నైతే తీసుకెళ్లారండి. ఇంకేం చేస్తాము, ఈరోజు పెద్దలకు పెట్టుకోవాలి, అదేవిధంగా బతుకమ్మ పండుగ కదా, రెండు కలిసి వస్తాయి కదా. సో అందుకే ఇంకేం చేయడానికి చాయిస్ ఉండదన్నమాట. అందుకే ఇంకా మేమందరం అయితే మొత్తం అందరం తినేసామన్నమాట. ఇంకా మా మామయ్యకైతే ఇంకా మందు అయితే తీసుకొచ్చారండి. ఇంకా తనైతే డ్రింక్ చేస్తున్నాడు, అత్తమ్మ కూడా అంతేనండి. తర్వాత ఇంకా మేమైతే థమ్స్అప్ తెప్పించుకున్నాం అనమాట. అంటే చివరిలో అయితే తెప్పించుకున్నామండి, ఇప్పుడే తెప్పించుకోలేదు, మొత్తం తినేసిన తర్వాత తెప్పించుకున్నాము. ఇంకా మా పెద్దోడు మాత్రం తినమంటే అస్సలు తినట్లేడండి. సరే అని చెప్పేసి తను మాత్రం ఎగ్ బజ్జీలు అవి అయితే తింటున్నాడు అనమాట. మిర్చి బజ్జీ, పాపడాలు అవన్నీ అయితే తింటున్నాడండి. ఇంకా తనకి ఇష్టం వచ్చినప్పుడే తింటాడనమాట. సరే అని చెప్పేసి ఇంకా తను మాత్రం తింటున్నాడు కదా ఏదో ఒకటి అని అనుకున్నానండి. అస్సలు తినడండి మటన్ కానీ తలకాయ కూర కానీ అస్సలు తినడనమాట. ఒక్కొక్కసారి అయితే గ్రేవీ వేసుకొని తింటాడు, మటన్ గ్రేవీ. ఈరోజు ఏమైందో తెలియదండి, అస్సలు తినట్లేడు. తను మాత్రం తినకపోతే నాకు చాలా బాధగా అనిపిస్తుంది అనమాట. ఎంతసేపు అడుక్కున్నాను తిను తిను నాని అని, అస్సలు వినట్లేడు. సరే అని చెప్పేసి ఇంకా కొన్ని అయితే తిన్నాడు కదా అనుకున్నానండి. సో ఇంకా తినేసిన తర్వాత మళ్ళీ కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి ముఖం గిట్లా కడుక్కొని మళ్ళీ ఇంకా ఇక్కడైతే బతుకమ్మని చేయడానికి అయితే వచ్చానండి. సో మా పక్కన వాళ్ళే అనమాట. సో ఇంకా వాళ్ళకి సరిగ్గా చేయడం రాదు అని చెప్పేసి వాళ్ళైతే అందరూ హెల్ప్ చేస్తున్నారు. సో ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా బతుకమ్మని అయితే చేస్తున్నానండి. నేనైతే ఎప్పుడు సపరేట్గా బతుకమ్మని అయితే చేయలేదు, మా మమ్మీ వాళ్ళు చేసినప్పుడు పిలుస్తారనమాట, అక్కడికే వెళ్ళి చేసేస్తాను. కానీ ఇంకా ఈసారి మా మమ్మీ వాళ్ళు ఇక చేయట్లేరండి, అందుకే ఇంకా వీళ్ళైతే చేస్తున్నారని చెప్పేసి మరీ మరీ పిలిచారు కదా, పిలిస్తే పోక పోకపోతే బాగుండదు అని చెప్పేసి వెళ్ళి ఇంకా అక్కడైతే బతుకమ్మని అయితే స్టార్ట్ చేశానండి. సో నేను ఏ విధంగా పేరుస్తున్నానో మీరు ఖచ్చితంగా నాకైతే చెప్పండి ఫ్రెండ్స్. నేను పేర్చే విధానం కరెక్టా కాదా అది కూడా చెప్పండి. ఎందుకంటే ఏదైనా ఒక పని మనము చూసిన వెంటనే నేర్చుకోము కదండి, ప్రతి ఒక్కటి మనము ఒకటికి రెండు సార్లు చేస్తేనే వస్తుంది కదా, అందుకోసమే మిమ్మల్ని అడుగుతున్నాను. సో నేను బతుకమ్మను ఎలా చేశానో మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా? సో చూడండి, ఈ విధంగా అయితే మొత్తం పేర్చేసాము. తర్వాత చూడండి బతుకమ్మను పేర్చిన తర్వాత అసలు ఎంత పెద్ద వర్షం పడిందో తెలుసా అండి. ఇక్కడ మాత్రం ఫుల్గా అసలు వాటర్ అయితే మొత్తం మొత్తం అయితే వచ్చేసాయి అనమాట. ఇంట్లో కూడా వాటర్ వచ్చాయి. సో ఇంకా వాటర్ అవి మొత్తం దూడ్చుకుంటూ మా బాల్కనీలో ఫుల్ వాటర్ అయితే వచ్చాయన్నమాట. అవి మొత్తము బయటకైతే పోసామన్నమాట, అంతగానం నిండిపోయాయండి. సో ఇంకా హోల్లో నుంచి వాటర్ అయితే వెళ్ళట్లేదు అనమాట, మళ్ళీ రివర్సే వచ్చేస్తున్నాయి, అంత పెద్ద వర్షం పడింది. ఆ తర్వాత ఇంకా నెక్స్ట్ వర్షం మొత్తం పడి తగ్గిన తర్వాత ఇంకా ఆల్రెడీ సన్నగా పడుతూనే ఉందండి. సో ఇంకా బతుకమ్మలను అయితే తీసుకొని కిందికైతే వచ్చామన్నమాట. సో ఇంకా కింద వచ్చేసి పార్కింగ్లో ఇంకా మేమైతే ఇక్కడే ఆడుకుందాము, ఎక్కడికి వెళ్ళొద్దు ఏ అని అనుకున్నాము.
అయితే మా కాలనీలో అయితే చాలా బాగా అయితే చేస్తారు. అక్కడికైతే తీసుకెళ్లే వాళ్ళం ప్రతిసారి. ఈరోజు అయితే వర్షం పడ్డ మూలంగా అస్సలు బయటికి రావడానికి కూడా చాయిస్ లేదు. ఇంకా సరే అని చెప్పేసి పార్కింగ్లోనే ఫుల్గా అయితే బతుకమ్మలను పెట్టేసి మా అత్తమ్మ మేము అందరం అయితే ఫుల్గా ఎంజాయ్ చేసాము. ఆ తర్వాత మేము ఇక్కడ ఒక డ్యాన్స్ అయితే చేస్తున్నాం చూడండి. ఇది వచ్చేసి విట్టల విట్టల అనే సాంగ్ అయితే చేస్తున్నాం అనమాట. చాలా బాగా అనిపించిందండి డ్యాన్స్ మాత్రం, నాకు చాలా బాగా నచ్చిందనమాట. ఫుల్గా ఎంజాయ్ చేసుకుంటూ అయితే డ్యాన్స్లు అయితే చేసామండి. సో ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంతటితో ఈ వీడియో అనేది ఎండ్ చేస్తున్నాను. ఇంకొక వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching. Bye bye friends.